హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. ఈరోజు అయ్యప్ప స్వామి temple దగ్గర అయితే ఉన్నాము. సో లోపల అయితే స్వాములు irumudi అయితే వేస్తున్నారు. అయ్యప్ప స్వామి temple అండ్ irumudi ఎలా వేస్తారో విధానం అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ అయ్యప్ప స్వామి ఎంట్రన్స్ ఎంట్రన్స్ అవ్వగానే సైడ్ పూజకు సంబంధించిన వస్తువులు, మాలకు సంబంధించిన వస్తువులు అయితే ఉంటాయి. అండ్ లోపల అయ్యప్ప స్వామితో పాటు కొంతమంది స్వాములు అంటే చిన్న చిన్న గుళ్ళలాగా అయితే కట్టారు. ఆంజనేయ స్వామి అని, వెంకటేశ్వర స్వామి, శివయ్య, అమ్మవారు, అలా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. ఈ అయ్యప్ప స్వామి గుళ్ళో ఏంటంటే కార్తీక మాసంలో రోజు అనేది భిక్ష పెడతారు స్వాములకి. నార్మల్ వాళ్ళు కూడా వెళ్ళి తినొచ్చు, బట్ స్వాములకైతే ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో అయితే భిక్ష ఉంటుందన్నమాట. ఈ irumudi ఆచారం అనేది ఎలా వచ్చిందంటే, మనకి అయ్యప్ప స్వామి కథ తెలిసిందే కదా. అప్పుడు అప్పట్లో అయ్యప్ప స్వామిని వాళ్ళ నాన్నగారు పులిపాలు తెమ్మని చెప్పి పంపించారు కదా. అలా పంపించేటప్పుడు ఏంటంటే ఒక మూటలాగా కట్టి అనేది పంపించారు ఆయన్ని పులిపాలు తెమ్మని చెప్పి. అలాగే ముందు మూటలో ఏంటంటే పూజకు సంబంధించిన సామాన్లు, వెనక మూటలో ఏంటంటే తినే పదార్థాలు పెట్టి పంపించారు. అలానే సేమ్ ఇప్పుడు కూడా ఆచారం అనేది పాటిస్తున్నారు. ఇరుముడిని అయ్యప్ప స్వామిలాగా భావించి ఆ irumudi కట్టుకొని ఏంటంటే ఇక్కడ మన స్వాములు sabarimala కైతే వెళ్తారు. ముందు ముడినేమో మున్ముడి, వెనక ముడినేమో పిన్ముడి అంటారు. రెండు ముడులు ఉండడం వల్ల irumudi అంటారంట. అండ్ ఏంటంటే ఈ ఇరుముడికి కావాల్సినవి అండ్ ఆ ప్రాసెస్ అనేది నేను మొత్తం వీడియో అయితే పెట్టాను, అది ముందుంది చూసేద్దాము. sabarimala లో పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదా, ఈ irumudi లేనిదే sabarimala లో ఆ పద్దెనిమిది మెట్లు అయితే ఎక్కనివ్వరంట. అక్కడ అదే ఆ temple లో పూజారికి అండ్ వాళ్ళ ఇంటి వాళ్ళకి మాత్రమే పద్దెనిమిది మెట్లు ఎక్కే అర్హత ఉంటుంది. మిగతా వాళ్ళు ఎవరు ఈ irumudi లేనిదే పద్దెనిమిది మెట్లు అనేది ఎక్కనివ్వరు. ఇక్కడ ఏంటంటే స్వాములు ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడు ఏంటంటే ఒక టెంకాయ అయితే కొట్టి బయలుదేరుతారు. అంటే అయ్యప్ప స్వామిని, అందరి స్వాముల్ని, వాళ్ళ కుల దైవాన్ని అందరినీ తలుచుకొని ఒక టెంకాయ అనేది వాళ్ళ ఇంటి దగ్గర కొట్టి స్వాములు అయితే బయలుదేరతారంట. ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా అయితే వెళ్ళిపోవాలి. ఆ టెంకాయ ఎందుకు కొడతారంటే వారు లేనప్పుడు వాళ్ళ ఇంట్లో సభ్యుల్ని, వాళ్ళ ఇంటిని ఆ దేవుళ్ళు కాపాడమని చెప్పి మనసులో తలుచుకొని అయితే టెంకాయ కొడతారు. అండ్ ఒక్కసారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత వెనక్కి అయితే తిరిగి అయితే చూడకూడదంట. ఏమైనా అవసరం ఉంటే ఎవరినైనా పంపించాలి, కానీ వెనక్కి అయితే తిరిగి చూడకూడదంట.
అండ్ స్వాములు ఈ టెంకాయలు తీసుకొని sabarimala వెళ్తారు కదా, స్వాములతో పాటు మనం కూడా నేతి టెంకాయ అనేది ఇవ్వచ్చు. కానీ మనం అనేది నేతి టెంకాయ అనేది స్వాములకి ఇవ్వాలంటే ఒక వారం అయ్యప్ప స్వాములు ఎలా అయితే దీక్ష చేస్తారో అలాగే ఆ నల్ల బట్టలు వేసుకోకపోయినా పర్లేదు, బట్ స్వాములు ఎలా అయితే దీక్ష చేస్తారో అలాగే మనం కూడా ఒక వారం అనేది దీక్ష చేసిన తర్వాత అనేది ఆ నేతి టెంకాయ అయితే ఇవ్వాలంట. అండ్ అదర్కి రోజుల్లో ఏంటంటే టెంకాయని పైన తొక్కు తీసి అది మొత్తం శుభ్రంగా చేసి కింద నూరి అనేది పెట్టుకుంటారు ఎవరైతే అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నారో వాళ్ళే. బట్ ఈ రోజుల్లో ఏంటంటే మిషన్స్ వచ్చేసినాయి కాబట్టి మిషన్స్కి ఇస్తున్నారు. బట్ అదర్కి రోజుల్లో అయితే ముందు రోజే అవి మొత్తం అయితే చేసి పెట్టుకుంటారనమాట. సో ఇదైతే ఓవరాల్గా చుట్టూరు అయ్యప్ప స్వామి గుడి చుట్టూరు వ్యూ. ఇక్కడ శివయ్య కనిపిస్తున్నారు కదా, ఈ శివయ్య వెనకాల అనేది irumudi కడుతున్నారనమాట అందరి స్వాములకి. ఒక బ్యాచ్ అయితే ఇటు సైడ్ అండ్ ఒక బ్యాచ్ అయితే అక్కడ అయ్యప్ప స్వామి గుడి లెఫ్ట్ సైడ్ అయితే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామి అండ్ గణపతి స్వామి అండ్ మురుగన్ ఉంటారు కదా, ఆ ముగ్గురి యొక్క ఫొటోస్ పెట్టి irumudi కట్టడం అని అయితే స్టార్ట్ చేస్తారు. సో ఎలా చేస్తారు, ఏంటి ఇరుముడిలో ఏం వేస్తారు అనేది నేను బిట్ బై బిట్ మొత్తం వీడియో తీశాను, అదైతే ఇక్కడ పెడతాను, అందరైతే చూసేయండి.
ఏందమ్మా? రా కూర్చో.
రాజాది రాజనే వీరమణి కంటనే ముగ్గురన్న తమ్ములంట ముగ్గురన్న తమ్ములంట వీరాది వీరులంట రాజాది రాజనే పాదం స్వామి పాదం భవానీ ఈశ్వరనే దేవుని చేతనే.
భయపడ్డాం కదా అందరూ.
కరిగిపోయిందా? ఇది అయితే
భయపడ్డాం కదా అందరూ.
ఇలా irumudi కట్టిన తర్వాత అక్కడే మూడు ప్రదక్షిణలు చేసి అండ్ అట్లానే వెనక్కి వచ్చి swamy చుట్టూరు మూడు ప్రదక్షిణలు చేసి పక్కన పెడతారు. ఇంకా sabarimala అనేది బయలుదేరతారు అనమాట. సో ఇది టుడే మన అయ్యప్ప స్వామి temple అండ్ irumudi వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.